అది ఇవాళ దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రపంచంలోనే ఏ దేశంలో లేనట్టు అతి వేగంగా దూసుకుపోతుందంటే అది మోడీ గారి అవినీతి రహిత పాలన వల్ల ప్రోగ్రెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రెస్ హై స్పీడ్లో మన దేశంలో చూసుకుంటా ఉన్నాము. గత 10 సంవత్సరాలలో 75 సంవత్సరాలు దాటింది స్వాతంత్రం వచ్చి. అందులో మోడీ గారు ప్రధానమంత్రి 2014లో ప్రధానమంత్రి పదవి చేపట్టినాక అంతకు ముందు ఎంతైతే డెవలప్మెంట్ నేషనల్ హైవేస్ కానీ రైల్వేస్ కానీ ఎంతైతే జరిగిందో ఈ 10 సంవత్సరాలలో ఆ 65 సంవత్సరాలు కంటే ఎక్కువ ఈ 10 సంవత్సరాలలో మనం భారతదేశంలో చూసుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ 41,000 కోట్లతోటి అనేక రైల్వే స్టేషన్ల ఆధునీకరణలు, 1500 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ పాస్లు జాతికి అంకితం చేయడం, ఇది చాలా పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి బూస్ట్ను సమకూరుస్తా ఉంది. ప్రత్యేకంగా రైల్వే శాఖ ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న పెండింగ్ లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయకపోవడం, అవినీతి వల్ల ప్రాజెక్టులు చాలా ముందుకు సాగకపోవడం, ఇవన్నీ మా భారతదేశం చూసింది. కానీ మోడీ గారు వచ్చినాక ఏ రకంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూస్తా ఉన్నామో మనము, అది నా భూతో నా భవిష్యత్. అందులో భాగంగా మనకి మన జిల్లాలో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయితేనేమి, మాధవ్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే నిజామాబాద్ పట్టణానికి నేషనల్ హైవే కలుపుతుందో అది ఒక 30 సంవత్సరాల నుంచి ప్రజల డిమాండ్. ఏ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల అది ఆగిపోయి ఉండే, ఇప్పుడు దాని పని కూడా సగానికి పైన అయిపోయింది. ఈ సంవత్సరం ఆఖరికి అది కూడా ఇనాగ్రేట్ చేసుకుంటాం మనం. ఆర్మూర్లో 3 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, ఒకటి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది, మరో 2 వేగవంతంగా ముందుకు పోతా ఉన్నాయి. అర్సపల్లిలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న, ఎప్పటి నుంచో అవసరం ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ 2 నెలల క్రితం దానికి కూడా ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. 140 కోట్ల వ్యయంతో అది కూడా పనులు మొదలైనాయి. ఇవాళ బోధన్ నియోజకవర్గంలో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మరియు రైల్వే అండర్ పాస్, ఈ రెండు ప్రాజెక్టులకు కూడా ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేయడం చాలా సంతోషాన్ని ఇస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్, ఎస్పెషల్లీ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్, బోధన్ పట్టణం నడి ఒడ్డున ఉన్న ఈ రైల్వే లైన్ క్రాసింగ్, దీనిపైన బ్రిడ్జ్ రావటం, ఇది కూడా చాలా కాలం నుంచి ఎవ్వరు పట్టించుకోకపోవడం వల్ల ఇన్ని ఇన్ని రోజులు డిలే అయింది. ఇవాళ దానికి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయడం బోధన్ పట్టణ ప్రజలకు కూడా చాలా మంచి పరిణామం ఇది. ఇంకోటి విషయం, నరేంద్ర మోదీ గారు 10 సంవత్సరాల ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఏ ఏ ప్రాజెక్టుకైతే ఆయన శంకుస్థాపన చేసిండ్రో ఆ ప్రతి ప్రాజెక్టు ఆయన ఇనాగ్రేషన్ కూడా చేసిండ్రు. ఏది కూడా పెండింగ్లో ఉండదు. దాని ప్లానింగ్ కానీ, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ, పకడ్బందీగా అన్ని ప్రణాళికాబద్ధంగా ఆయన అన్ని సరి చేసుకునే ఆయన ఫౌండేషన్ స్టోన్ లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఆయన చేపడుతున్న ఈ 41,000 కోట్ల ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో భారతదేశం వ్యాప్తంగా, వీటన్నిటికి కూడా ఆయన ఇనాగ్రేట్ చేయడము మనమందరం స్వాగతిస్తూ, ఆయనకి ఇదే రకంగా శ్రీరాముడు ఆయుర ఆరోగ్యాలతోటి ఆయన ఇంకా భారతదేశానికి సేవలు చేసే బలాన్ని సమకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ, భారత్ మాతాకి.